శ్రీ వెల్లాల సంజీవరాయ స్వామి సీనియర్ బండలాగుడు పోటీలు 25వ తారీఖు 5వ నెల 2024కు బల ప్రదర్శనకు ఉపయోగించబడును. ఈ బండ ఎద్దుల యజమానులు గమనించగలరు.
ఎన్ని కేజీలు ఉన్నాయి అట్లా?
శ్రీ వెల్లాల శ్రీ చెన్నకేశవ సంజీవరాయ స్వామి, శ్రీ భీమలింగేశ్వర స్వామి తిరునాళ మహోత్సవ సందర్భముగా 25వ తేదీ 5వ నెల 2024 సీనియర్ బండలాగుడు పోటీలకు కోర్టు ప్రదేశము శ్రీ వెల్లాల గ్రామం, రాజుపాలెం మండలం, కడప జిల్లా అండి. పందెం సీనియర్ బండలాగుడు పోటీలు జరుగును. కోర్టు ప్రదేశము ఇక్కడే పక్కలోనే వేసినారండి. కాకపోతే అక్కడ నూగు పైరు వేసినారు కాబట్టి ఇక్కడ పెడతారు పక్కలోనే. వీడియో కూడా తీసి వీడియో కూడా మన ఎద్దుల యజమానులకు, పశుపోషకులకు అందరికీ తెలియజేయడం జరుగుతున్నది. మన Anil bull racing channel చూస్తున్నవారు ప్రతి ఒక్కరు చూడగలరండి. అలాగే బండ కూడా చూపిస్తానండి, పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నది.